హామీలు అమలు అయ్యేదాకా వదలం. అబద్ధాలతో తప్పుదోవ పట్టిస్తున్న కాంగ్రెస్. ఇచ్చిన హామీలను ఎగవేసే యత్నం కేటీఆర్. కాంగ్రెస్ కు ఇప్పటికే పలు వర్గాలు దూరం. పార్లమెంట్ ఎన్నికలలో ఈ అవకాశాన్ని మనం అనుకూలంగా మార్చుకోవాలి. మాట్లాడక ముందే కాంగ్రెస్ ఉలికిపాటు. kcr అసెంబ్లీకి వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటో. brs పార్టీకి కార్యకర్తలే కథానాయకులు. సోషల్ మీడియాను బలంగా వాడుకోలేదు. ఫిబ్రవరి మొదటి వారం నుంచి అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా కూడా పార్టీ సమీక్షలు. కేటీఆర్ అధికారంలోకి వస్తామని కాంగ్రెస్ పార్టీ ఊహించలేదు. అందుకే ఇష్టం వచ్చినట్లు హామీలు గుప్పించింది. ఇప్పుడు అమలు చేయలేక ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నది. brs కార్యకర్తలు ఉదాసీన వైఖరి, మీమాంసాలు వీడాలి. కాంగ్రెస్ నేతలు అప్పుడు ఏం మాట్లాడారో ఇప్పుడు ఏం చేస్తున్నారో ప్రజలకు విడమర్చి చెప్పాలి. ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగట్టాలి. బురద జల్లుడే కాంగ్రెస్ పని. హామీలు అమలు చేయలేక చిల్లర చేష్టలు. brs చేతిలో అనే బీజేపీ ముఖ్యుల ఓటమి. మీడియాతో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, రేవంత్ పరిణితి లేని సీఎం మధుసూదనాచారి. కోమటిరెడ్డి తాత తరం కూడా కాదు. తెలంగాణలో ఉన్నంత వరకు brs ఉంటది. నువ్వు నీ బాసు మరో ఏక్నాథ్ షిండో అవుతారు. ప్రగల్భాలు మాని పాలనపై దృష్టి పెట్టండి. పాలన చేతకాకపోతే తప్పుకోండి. జగదీష్ రెడ్డి పూర్తి స్థాయిలో చాలా క్లారిటీగా కూడా చెప్పారు వీళ్ళు. హామీలు అమలయ్యేదాకా వదలం. ఇప్పటికైనా అర్థమైందా తెలంగాణ ప్రజలారా? ఇప్పటికైనా brs కార్యకర్తలు మీ యొక్క జాలి, కరుణ, దయం ఇంకేమైనా ఉంటే అవన్నీ వదిలిపెట్టండి. మీ యొక్క ఉదాసీన వైఖరిని వదిలిపెట్టండి. మీ మీమాంసాలు లెక్కబెట్టడం మానేయండి. గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది, ఇప్పుడు ఏం చేస్తున్నది అని యుద్ధంలోకి రాండి. యుద్ధంలో పోరాడాల్సిన బాధ్యత brs సైన్యాన్ని మీద ఆధారపడి ఉంటుంది. ఈ రోజు brs సోషల్ మీడియా పనిచేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. 100కు మీరు 1000% కష్టపడాల్సిన బాధ్యత ఉంటుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలేంటి, ఈ రోజు చేస్తున్న పరిపాలన ఏంటి, ఇప్పటి వరకు 40 రోజులలో వాళ్ళు చేసిన తప్పిదాలేంటి, అసలు ఆ 40 రోజులలో ఏం చేద్దాం అనుకున్నారు, రానున్న మరో 60 రోజులలో వీళ్ళు ఏం చేయబోతున్నారు అనేది తెలంగాణ ప్రజల ముంగట ముందుంచాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే మీరు విపక్ష పాత్రలో ఉన్నారు, మీరు విపక్ష పాత్ర పోషిస్తున్నారు. మీ విపక్ష పాత్రను పూర్తి స్థాయిలో కూడా మీ కథన రంగంలో అడుగు పెడితే మరో బాహుబలిలా మరో పద్మ వ్యూహాన్ని కూడా ఎవరికి అంతు చిక్కని వ్యూహంతో మీరు రావాల్సిన బాధ్యత ఉంటది. ఎస్, నేను చెప్తున్నా ఖచ్చితంగా ఈ రోజు kcr అనే వ్యక్తి లేకపోవడం వల్ల తెలంగాణకు జరిగిన అన్యాయం ఎట్లుంటుందో 100 రోజుల తర్వాత మీకే అర్థమవుతుంది. ఎందుకంటే నా మాటలు మీకు విషంగానో, నా మాటలు మీకు చేదుగానో అనిపించవచ్చు, కానీ పచ్చి నిజాలు ఇవి, పచ్చి నిజాలు. పెద్దల మాట పెరుగన్న మూట అని ఎంత చక్కగా చెప్తారో నేను చెప్పే నిజాలు కూడా అంతే భయంకరమైనది. కాబట్టి brs సైన్యంకి, brs సోషల్ మీడియా వారియర్స్ అందరికీ చెప్తున్నా, గతం ఏమైంది, ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు 50 ఏళ్ల పాలనలో మన తెలంగాణను ఎంత అధ్వానంగా చేసిర్రు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం చేసింది? వచ్చిన తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ ఒక్క అవకాశమని లేనిపోని ఊహించని తీరులో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. ఇది వాస్తవం. అసలు వాళ్ళకి అధికారంలోకి వస్తుందన్న జావా ఆశ ఏదీ లేదు, కానీ వచ్చింది. మరి ఏమన్నా అధికారం పాలన పైన దృష్టి పెడుతున్నారా అంటే సోయలేదు. ఏమన్నా అంటే ఊకే కేటీఆర్, kcr, హరీష్ రావు, కవిత, brs party, ఇక ఇదే పని. దాని పోని ఏదైనా నిజాలు వివరించి తెలంగాణ ప్రజలు ప్రజాకోర్టు ముందు పెట్టిల్లా అంటే అది లేదు.
ఆలు లేదు సూలు లేదు, అల్లుడు పేరు సోమలింగం. ఏం చేస్తున్నారో బత్తాయి అంటే ఏం చేస్తున్నారో జామకాయ. గివే వాళ్ళవి, వాళ్ళది గిదే కథ. నేను చెప్తున్నా కదా, వాళ్ళు ఏం, వాళ్ళ వల్ల ఏం కాదు. మీరు గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, ఈరోజు 100 రోజులు, మరో 60 రోజులు మాత్రమే వాళ్ళకు సమయం ఉన్నది. 60 రోజులలో 6 గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చలేని కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను 100 రోజులలో ఎట్లా, ఏ విధంగా సాధ్యమవుతుంది? మీరు ఆలోచించండి మిత్రులారా. ఇది వాస్తవమైన విషయం. తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోర్రి. నేను చెప్పే విషయం చాలా క్లారిటీగా కూడా అర్థం చేసుకోండి. 6 గ్యారంటీలు అనేది అసలు అవాస్తవమైన విషయం. ఎందుకంటే 100 రోజులలో ఏ విధంగా సాధ్యమవుతుంది అనేది మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ ప్రజలందరూ కూడా దయచేసి ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా కూడా మీరు చూడాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ 6 గ్యారంటీలలో వాళ్ళు ఒక్క గ్యారంటీని కూడా అమలు చేయలేదు కదా. మనకి ఈ రేవంత్ రెడ్డి వీళ్ళందరూ అప్పుడు మాట్లాడారు కదా,
వాళ్ళు సంపాదించిన రెక్కల కష్టం అంతా కరెంటు బిల్లుకే పోతుంది. అందుకే మా అక్కలకు కరెంటు బిల్లు నుంచి విముక్తి కలిగియనికే వచ్చే నెల బిల్లు కట్టకక్క 200 యూనిట్లు ఉచితంగా మీ ఇంటి బిల్లు, మీ ఇంటి కరెంటు బిల్లు సోనియమ్మ కడుతుంది 200 యూనిట్ల వరకు. వచ్చే నెల ఎవరు పేదోళ్ళు మీ బస్తీలలో కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు.
అన్నిటికంటే ముఖ్యంగా పేదవాడి ఇవాళ నెలకు 200 యూనిట్ల వరకు ఈ నెల కూడా నవంబర్ నెల బిల్లు కట్టకండి, వచ్చే నెల ఫస్ట్ బిల్లు వస్తుంది, 3వ తారీఖు రిజల్ట్ వస్తుంది, 9కి మన గవర్నమెంట్. అయినా సరే నల్గొండ బిల్లు, ఈ నవంబర్ బిల్లు ఎవరు కట్టొద్దు, ఎవరైనా వస్తే వెంకటరెడ్డి గారు చెప్పిండు కట్టొద్దు అని చెప్పి మీ బాధాప్తా చెప్పండి. ఈ నెల బిల్లు కూడా రద్దు చేస్తున్నాం మేము.
అర్థమైందా? ఇది ఎవరు చెప్పిళ్ళు? వీళ్ళే చెప్పిళ్ళు, కాంగ్రెస్ వాళ్ళే చెప్పిర్రు. ఈరోజు మనం చెప్పిన ముచ్చట కాదు ఇది, వాళ్ళే చెప్పిళ్ళు. ఇప్పుడు ఈ వీడియోలు మీకు కావాలంటే నేను ఈరోజు వీడియోలు అన్నీ అప్లోడ్ చేయించి మీకు పంపిస్తాం. తెలంగాణ ప్రజల మీరు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ యావత్తు మీ యొక్క గ్రూపులలో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా కూడా ఈ వాయిస్ను మీరు ఖచ్చితంగా కూడా షేర్ చేసుకోండి. చెప్పండి ఏమని అంటే కరెంటు బిల్లులు వాళ్ళు కట్టద్దన్నారు. అరే అన్నా మీరు 6 గ్యారంటీల దాకా పోతున్నారు ఏందన్నా? ఓ నా తెలంగాణ సమాజం 6 గ్యారంటీలద్దు, నేను మూడే ముచ్చట్లు చెప్తా, అర్థం చేసుకోరు ఇప్పటికే. యో ఇక్కడ కేటీఆర్ ఏమన్నాడు పూర్తి స్థాయిలో 6 గ్యారంటీ, నేను 6 గ్యారంటీలకు కూడా వద్దు, 9వ తారీఖున రైతులకు సంబంధించి రుణాలు మాఫీ చేస్తా అన్నారు. అయిందా? రుణమాఫీ కాలే. ఇంకోటి ఈ కరెంటు బిల్లులకు సంబంధించి ఈ కరెంటు బిల్లులు అమలైందా? కాలే. మూడోది పింఛన్లకు సంబంధించి పింఛన్లు అయినాయా? కాలే. ఇగో ఇంకొక అంశం ఇదేంది, రైతు పెట్టుబడి.
ఈ 4 అంశాలే వీళ్ళు చేయలేకపోయిళ్ళు. వీళ్ళు 100 రోజులలో 6 గ్యారంటీలు ఎట్లా చేస్తారన్న నమ్మకం మీకున్నది నాకు అర్థమైతలేదు. ఇవి వీళ్ళు ఎన్నికల ముందు చెప్పిన విషయాలే కదా నా తెలంగాణ సమాజమా. ఎన్నికల ముందు రైతు రుణమాఫీ చేస్తా, కరెంటు బిల్లులు ఇస్తా, పింఛన్లు 4,000 చేస్తా, 15,000 పెట్టుబడి సాయం చేస్తా అని 4 విషయాలు చాలా క్లారిటీగా చెప్పింది కదా. మరి ఈ 4 విషయాలే అమలు చేయని ఈ దద్దమ్మ సర్కారు ఏం చేస్తుంది అనుకుంటున్నారు మీరు? ఒక్కరికి కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో వీళ్ళ యొక్క అధికారం వస్తుందా రాదా అనేది వాళ్ళకి తెలియదు, వాళ్ళకి అసలు నమ్మకం లేకుంటుండే. అనుకోకుండా వచ్చిన ఈ అధికారానికి సంబంధించి వీళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వీళ్ళకి కనబడ్డది. అంటే తెలంగాణ సమాజమా ఒకసారి ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు కూడా మీరు చాలామంది అనుకుంటూ ఉండరు కావచ్చు, వాస్తవమైన విషయం ఇదే. రైతులకు సంబంధించి రుణమాఫీ, ఆ పింఛన్లు, కరెంటు బిల్లులు, రైతులకు సంబంధించిన పెట్టుబడి, నేను ఇదే చెప్తున్నా, వేరే కొత్తగా ఏం చెప్పట్లే మీకు. కొత్త విషయాలు అసలు తెర మీదకే తీసుకొస్తలేను. వాళ్ళ మాటలలోనే, కాంగ్రెస్ నేతలు చెప్పిన మాటల్లో మాత్రమే మీకు గుర్తు చేస్తున్నా. గివేగాలే వీళ్ళు 6 గ్యారంటీలు 100 రోజులలో ఇస్తానంటే నా తెలంగాణ సమాజం ఎట్లా నమ్మింది? ఇది పెద్ద క్వశ్చన్. ఇంకా దీంట్లో ఏంటంటే ప్రపంచంలో 6-7 వింతలు ఉంటాయని చెప్తారు కదా, బహుశా మీకు కామన్గా నేను చెప్తున్నా వింతలలో ఇంకో అద్భుతమైన వింత ఏందో తెలుసా మీ అందరికీ? రైతులు వీళ్ళకు పెట్టుబడి సాయంలు ఇచ్చే దీంట్లో ఏంది, రైతులు, కౌలు రైతులు వీళ్ళిద్దరికి కూడా ఇస్తా అని చెప్పిండు. రైతులకు, కౌలు రైతులకు ఇద్దరికీ ఇస్తా అని చెప్పిండు. నాకు తెలిసి తన పేరు మీద పట్టా ఉంటుంది, తన పేరు మీద భూమి ఉంటుంది, తన పేరు మీద బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. మరి తనకు సంబంధించి యజమాని పట్టా నెంబర్ ఇవ్వాలి, ఈ యజమానికి సంబంధించిన భూమికి సంబంధించిన కాగితాలు ఏది జిరాక్స్ కాపీలు అయినా ఇవ్వాలి. మరి కౌలు రైతులకు ఎట్లా ఇస్తుంది? అసలు ఎట్లా సాధ్యమవుతుంది? ఇది ప్రపంచంలో ఒక వింత. ఇది రేవంత్ రెడ్డి సర్కార్కు మరి ఈ ఏ యొక్క అపరమైన జ్ఞానంతో పెట్టిరో మనకు తెలియదు, కానీ మనకు తెలియని విషయం కాబట్టి వాళ్ళే దీన్ని నిజాలు నిగ్గు తేల్చాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాస్తవాలు కదా, వాళ్ళకే మనకే అర్థం కాని విషయం అన్నట్టు అది. వీళ్ళు అద్భుతంగా ఇంత ఘోరంగా ఈ గ్యారంటీలకు సంబంధించి ఎట్లా చేస్తున్నారు అనేది మనకి ఇప్పటికైనా వాళ్ళు ఏమైనా చెప్తే బాగుంటుంది. కౌలు రైతులకు సంబంధించి వాళ్ళు ఇచ్చిన హామీలే అమలు చేయండి రా బాబు అని నేను చెప్తా ఉంటే, లేదు లేదు ప్రభుత్వం వచ్చి నెలైతే లేదు పసిబిడ్డ, అప్పుడే రంజిత్ విమర్శిస్తున్నాడు, అట్లా విమర్శించొద్దు అని మన మీద బట్టగాల్చే ప్రయత్నం చేస్తారు. ఇగో నిజాలు మాట్లాడితే ఊరంతా శత్రువులు అవుతారు, అది మైండ్లో డిసైడ్ అయ్యే వచ్చిన శత్రువులు అవుతారు, మన మీద కుట్రలు కుతంత్రాలు ఏదైనా చేస్తారు వాళ్ళ యొక్క స్వార్థం. కానీ రంజిత్ రెడ్డి చూపెడదాం మనం కూడా. ఏంది అంటే గత ప్రభుత్వం లెక్క ఇదివరకంటే ప్రభుత్వం ఉండే భయపడ్డాం, మనకు ప్రభుత్వమే లేదు కదా, మనకేం భయం. కాంగ్రెస్ ప్రభుత్వాలు మారినాయి కదా, ఎందుకంటే ఉద్యమ పార్టీ కాబట్టి కాస్తో కూస్తో ఒక కనికరం చూపించింది. వీళ్ళు ఎందుకు చూపెడతారు, వీళ్ళకి అవసరం లేదు.
కాబట్టి తెలంగాణ సమాజమా ఒకసారి ఆలోచించు. నేనేం చెప్తున్నానంటే నిజాలే చెప్తున్నా. వాళ్ళు ఇచ్చిన వాగ్దానం 5 అంశాలే చెప్పారు, 6 గ్యారెంటీల దాకా కూడా పోతలే నేను. వాళ్ళు మొన్న నవంబర్లో చెప్పిన హామీలే అమలు చేయమంటున్నాం మనం. చేస్తున్నారా? వాళ్ళ వల్ల కాదు. ఈ హామీలు 6 గ్యారంటీలు అనేది నాకు తెలిసి అరచేతిలో వైకుంఠమే, అది సాధ్యం కాని ముచ్చట. ఎందుకు కాదు అంటే మీరు చూడుర్రి, 40 రోజులు అయిపోయింది, 60 రోజులలో చేస్తాను. మరి ఈ డెడ్ లైన్ ఎందుకు ఇచ్చినట్టు? 9వ తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకోని. మా ఊళ్ళో చాలా మంది అని ఉండే, ఏమైంది రంజిత్ బిడ్డ నువ్వే ఆయనవి కదా, ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఇట్లా రుణమాఫీ అని ఏమైంది, ఏంది, ఈయన ఏం చేస్తాడు, ఏమన్నా తెలుస్తుందా, మేము ఎంత కష్టపడుతున్నా రైతులు అడుగుతున్నారు ఫోన్ చేసి. గది రేవంత్ రెడ్డి పాలన గురించి రైతు బంధు రాలే, ఇప్పటికీ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మీరు దయచేసి ఆలోచించాలా తెలంగాణ ప్రజలారా.